హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం జీ సెవెన్ సమావేశం గురించి చూద్దాము. ఇది మనకి రీసెంట్ కరెంట్ అఫైర్స్లో జీ సెవెన్ సమావేశం అనేది వచ్చింది కాబట్టి ఈ టాపిక్ కూడా మనకి ఇంపార్టెంట్. అంతేకాకుండా మన భారతదేశం నుంచి ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే వెళ్తున్నారనమాట. ఇంకా విశేషం ఏంటి అంటే మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకి మోదీ గారు మొదటి విదేశీ పర్యటన అయితే చేస్తున్నారనమాట. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ జీ సెవెన్ సమావేశం గురించి కొన్ని స్టాటిక్ పాయింట్స్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు రాబోయే ఏ ఎగ్జామ్స్లో అయినా సరే కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? ముందుగా మనం జీ సెవెన్ సమావేశం గురించి చూసేద్దాము. అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన దేశాలన్నమాట. ఏంటండి అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన దేశాలు అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు కలిసి ఒక కూటమిగా అయితే ఏర్పడింది, అదే జీ సెవెన్. మీరు గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి చెందుతున్న దేశాలు కాదు, అభివృద్ధి చెందిన ఆల్రెడీ చెందిన దేశాలు మాత్రమే జీ సెవెన్ సమావేశంలో అయితే ఉంటాయి, అదే జీ సెవెన్లో ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే జీ సెవెన్లో ఏ ఏ దేశాలు ఉన్నాయంటే Britain, France, America, Canada, Italy, Japan, Germany and అలానే రష్యా అనమాట. ప్రజెంట్ రష్యా అనేది ఇప్పుడు లేదు, సస్పెండ్ అయిపోయింది. వాటి డీటెయిల్స్ కూడా మీకు కింద వీడియోలో ఇచ్చాను. ఓకేనా? ముందుగా ఈ జీ సెవెన్లో ఉన్న ఏడు దేశాలను కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి ఈజీ ట్రిక్ అయితే చెప్తాను. ఈ ట్రిక్ గుర్తుందనుకోండి మీరు ఎలిమినేషన్ మెథడ్లో ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ముందుగా ట్రిక్ ఏంటో చూద్దాము. బీజేఎఫ్ కార్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఏంటండి బీజేఎఫ్ కార్? మీరు బీ అంటే ఓన్లీ నార్మల్గా బీ ఒక్కటే కాకుండా బీ అంటే బిఐ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. బీజేఎఫ్ కార్ అనమాట. ఏంటండి బీజేఎఫ్ కార్? బి అంటే బ్రిటన్ అనమాట. బి అంటే బ్రిటన్ అండ్ అలానే ఐ అంటే ఇటలీ, జే అంటే జర్మనీ అండ్ జపాన్, రెండు దేశాలు కూడా వస్తాయి. ఎఫ్ అంటే ఫ్రాన్స్, సి అంటే కెనడా, ఏ అంటే అమెరికా అండ్ are అంటే రష్యా అనమాట. రష్యా మనకి సస్పెండ్ అయింది కాబట్టి బట్ గుర్తుపెట్టుకోండి, ఆర్ అంటే రష్యా. ఏంటండి బీజేఎఫ్ కార్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఈ ఇయర్ ఎక్కడ జరుగుతుంది ఇవి డీటెయిల్స్ కూడా చూద్దాము. రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సదస్సు అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఇటలీలో జరుగుతుందన్నమాట. ఏంటండి మొద ఇటలీలో జరుగుతుంది. అలానే నరేంద్ర మోదీ గారు మొదటిగా విదేశీ యా అదే విదేశీ ప్రయాణం కూడా ఏంటి అంటే ఏ దేశము అంటే ఇటలీ. ఓకేనండి. తర్వాత భారతదేశ అంటే భారతదేశం నుంచి ప్రధాని మరి నరేంద్ర మోదీ గారు అయితే వెళ్తున్నారు. జీ సెవెన్లో మనమైతే మెంబర్ కాదండి, అది కూడా మనకి ఇంపార్టెంట్ పాయింట్, క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే మనం మన దేశం నుంచి వెళ్ళారు అంటే జీ సెవెన్లో మనం మెంబర్ ఏమో అనుకుంటాం, బట్ జీ సెవెన్లో మనమైతే మెంబర్ కాదు. ఈ సమావేశం ఎప్పుడు జరుగుతుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు నుంచి పదిహేనో తేదీ వరకు జరుగుతుందన్నమాట. ఆల్రెడీ మనకి జరుగుతూ ఉంది ఈ సమావేశం అనేది. ఓకేనా? మిగిలిన జీ సెవెన్ డీటెయిల్స్ అన్నీ చూసేద్దాము. మొదటిగా ఆరు దేశాలు మాత్రమే చేరాయన్నమాట. అంటే మొదటిగా ఆరు దేశాలు కలిసి జీ సిక్స్గా అయితే ఏర్పాటయ్యాయి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కెనడా ఏడవ దేశంగా చేరి జీ సెవెన్గా అయితే మారింది. ఓకేనండి. జీ సెవెన్గా మారడానికి ఏ దేశం చేరింది అని చెప్పేసి అడి అడిగితే కెనడా అనమాట. కెనడా.
ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. అండ్ అలానే పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన సమావేశంలో రష్యా సభ్యదేశంగా జీ అంటే చేరిందనమాట. అప్పుడు మనకి జీ ఎయిట్గా అయితే ఆవిర్భవించింది. ఏంటండి, మొదటిగా జీ సిక్స్గా ఉండేది, తర్వాత జీ సెవెన్గా మారింది, తర్వాత జీ ఎయిట్గా ఆవిర్భవించింది అనమాట. ఓకేనా? కానీ కొన్ని కారణాల వల్ల, ఏంటండి ఆ కారణాలు, రష్యా క్రిమియాను స్వాధీనం చేసుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఆ పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో ఏంటండి రెండు వేల పద్నాలుగులో ఈ రష్యాని అయితే తొలగించడం జరిగింది. రష్యాను తొలగించడం వల్ల జీ ఎయిట్ కాస్త మళ్ళీ జీ సెవెన్గా అయితే మారిపోయిందనమాట. ఇప్పుడు ప్రెసెంట్ కూడా మనకి జీ సెవెన్గానే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. జీ ఎయిట్ కాస్త జీ సెవెన్గా మారిందనమాట. ముందుగా మనకి సమావేశాలు కొన్ని చూద్దాము. మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఫ్రాన్స్లో జరిగింది. అండ్ అలానే నలభై ఎనిమిదవ సమావేశం రెండు వేల ఇరవై రెండులో జరిగిందనమాట. ఎక్కడ అంటే జర్మనీలో జరిగింది. అండ్ అలానే నలభై తొమ్మిదవ సమావేశం రెండు వేల ఇరవై మూడు మనకి లాస్ట్ లాస్ట్ టైం ఇది కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. నలభై తొమ్మిదవ సమావేశం రెండు వేల ఇరవై మూడు జపాన్లో జరిగిందనమాట. అండ్ అలానే యాభైవ సమావేశం ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఇటలీలో జరుగుతుంది. అండ్ అలానే యాభై ఒకటవ సమావేశం నెక్స్ట్ ఇయర్ మనకి కెనడాలో జరగనుంది రెండు వేల ఇరవై ఐదు. ఇలా మనకి ఎన్నవ సమావేశం అని అడిగే ఛాన్స్ ఉంటుంది, ఇయర్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, ప్లేస్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ట్రిక్ అనమాట. బీజేఎఫ్ కార్, బీజేఎఫ్ కార్ అని చెప్పేసి గుర్తు రాగానే మీకు జీ సెవెన్ కూటమి అయితే గుర్తు రావాలి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ అలానే మరింత మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.